అదే మా అమ్మాయి సురేఖ గురించి మీకు తెలుసుగా డిగ్రీ పూర్తి చేసి బీవీ ఛానల్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తుంది ఈ విషయం ఒకసారి చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి మీ సిస్టర్స్ అండ్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు ఎప్పుడు వస్తున్నాడు ఇండియాలో ఎన్ని రోజులుంటాడు టికెట్ దొరికితేషణానైనా రావచ్చు అయినా వాడి గురించి అంతదిగా అడుగుతున్నారేమో మా సురేఖ పెళ్లికి వచ్చింది అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా అర్థమైంది మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని అంతేగా అవునండి కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయ అలాగే అయినా వాడిని రానివ్వండి ఎవరికెవరు రాసి పెట్టున్నారో ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా అది మీరు నిజమాన్ని నమ్ముతున్నారా ఏమండి ఎవరికెవరు అనుకోండి ఇన్నాళ్ళ పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉందండి థ్యాంక్స్ ఏదో దూరం మనిషితో మాట్లాడుతున్నారనిపిస్తుంది అంటే మీరు మళ్ళీ మీరు ఓ అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు మీరు చేసే పల్లవికి అనుపల్లవంతా నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు అన్ని చరణాలే మరీ మంచిది ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా అంటే రెండు ఎప్పుడు జంటగా ఉంటాయన్న మాకు అమ్మో నువ్వు మంచి మాటగారువే మాటలతో ఆకట్టుకునేట్టు ఉన్నావు నీకంటేనా మీరు చేసే పాటలతో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేస్కోడం లేదు నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా రెండు కాదు మరి నీ చేతిలో గుర్రలిని సురేఖ ఏమైంది ముందులే వాళ్ళదా చాలా మందుల్ని వాడాను సురేఖ మా అన్న ఇటువంటి చాలా క్యూజ్ చేశారు ఆయన దగ్గరికి వెళ్దాం పర్వాలేదు ఏం పర్వాలేదు సురేఖ పద ఎంత శృతిబద్ధంగా పాడావమ్మా మంచి గురువు దగ్గరే నేర్చుకుందిరా అవునా నా మరిది మొహంలో నిజమైన ఆనందాన్ని నేను ఇప్పుడే చూస్తున్నాను తీసుకోమ్మా ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి ఈ వాడ వరలక్ష్మి వ్రతం రోజున ఇంటికొచ్చిన మొట్టమొదటి ముత్తైదు నువ్వే కట్టుకో ఈ కొత్త చీర కట్టుకుని పెళ్లి కూతుర్లా దండం పెడితే ఆశీర్వదిస్తాను అలాగే అక్క ఇంకా చాలా ప్లెజెంట్ పర్సన్ ఆహో ఆర్భాటం లేని ఎంతో నమ్రత గల మనిషి అంత డబ్బు అంత కీర్తి ఉన్నా అందరికీ ప్రేమను పంచి ప్రేమను పొందే వ్యక్తి నీకు కూడా అలాగే అనిపించుంటుంది బహుశా అవునా ఏమో నాకు ఇంకా ప్రేమను పంచలేదు నా ప్రేమని పొందలేదు నేను అప్పుడు ఎలా చెప్పగలను చెప్పే రోజు వస్తుంది అప్పుడు ఆ శుభార్త ముందు నాకే చెప్పను తాతయ్య అమ్మా నువ్వు నువ్వేనా లేదు తాతయ్య మీ మనవరాల్ని ఏమిటమ్మా ఇదంట ఇవాళ వరలక్ష్మి వ్రతం అని శ్రీరంగ వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టు చీర పెట్టారు తాతయ్య అంటే వాళ్ళ ఇంటి కోడలు గౌరవించడం గౌరవించారన్నమాట అలా గౌరవించడం నీకు ఇష్టమైన తాతయ్య అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు నీకు కన్యాదానం చేసి అదృష్టం ఎప్పుడు కలుగుతున్నాను అనుకుంటున్నావు నాన్నగారు కాఫీ తీసుకురానా టీ తీసుకురానా ఆరోగ్యానికి టీయే మంచిది అదే తీసుకొస్తాను

తాతయ్య ఆ शी इज आवर ओनली डॉटर sirekha మా ఎంత చంద్రపడిపోతున్నారు ఐ ऍम گورదన్ ఉంటాను ఆఫీసర్ వాడికి అక్కడ ఒక పెద్ద రావడమే యాక్చువల్గా నేను ఇండియాకు వచ్చిందే మూడు పుట్ల సృష్టిగా మన దేశ వాళ్ళ భోజనం ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలి చచ్చిపోతుంది సారీ మరి ఇంకే మీరిద్దరు అలా కంట్రీ క్లబ్ కెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి ఇట్స్ వెరీ లవ్లీ ప్లేస్ మా వారు అందులో మెంబర్ కూడా మెంబర్షిప్ మరి ఏం పర్వాలేదు నేను ఫోన్ చేసి చెప్తాను యూ గెట్ వెరీ ఆథెంటిక్ ఆంధ్ర ఫుడ్ స్పైసీ కూడా అమ్మాయి ఐదు నిమిషాలు రెడీ అయిపోయేస్తుంది రామ సరే అమ్మాయితో అన్ని మాట్లాడు అప్పుడే అంత సిక్క అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట మొన్న నువ్వు కళాంజల్లో కొనుక్కున్న వైట్ సారీ ఉంది కదా అది కట్టుకొని కట్టుకుని వెళ్ళు గెట్ రెడీ ఫాస్ట్ ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది అమెరికా అంటోంది పైగా డిన్నర్ గిద్దరి కలిపే పంపుతోంది నువ్వేం మాట్లాడవేట్రా ఏ స్ఫూర్తిగా స్టడీ చేయకుండా ఎలా అర్థం ఈ లోగా మీ ఆవిడ జడ్జిమెంట్ చెప్పేస్తుంది ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు అట్లా ఇవితే ఇది నీకెవన్నా బుద్ధి బుర్ర ఉందా ఈడొచ్చిన పిల్లని ముక్కు మొహం లేదు అబ్బైతే పంపిస్తావా ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను అతనేం పరేవాడు కాదు దాని చేస్తూ పోయేవాడు ఇవి తేది అబ్బాయితో పిల్ల అదేం చల్ల పిల్ల కాదు కనీసం తను మాట ఏమడవా ఏంటి అడిగేది నా కామాత్రం తెలియదా ఆస్తే ఎంతస్తు ఉన్నవాడు అన్నిటికీ మించి అమెరికాలో సెట్లయ్యాడు గ్రీన్ కార్డ్ హోల్డర్ గ్రీన్ కాదు యెల్లో కాదు కాదమ్మా రెడ్డి చూడండి మీరు మీ కాలపు సాధస్థాను వేరు ఇది ట్వంటీ ఫస్ట్ సెంచురీ కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది అది కాదమ్మా ఇంక విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి వీలేదు అబ్బాయికి అమ్మాయి నచ్చితే ఎవరికి ఎన్ని అభ్యంతరాలున్నా ఈ పెళ్లి చాలిస్తాను ఇలాంటి పెంకి ఘటాన్ని కట్టబెట్టాం అనుభవించు మీకు శుభవార్త చెప్పాలని వచ్చాం అందుకు మీ అనుమతి ఆశీర్వాదం కావాలి దయచేసి మీరు ఒకసారి అలా వచ్చి కూర్చుంటే రంగగారు మీరు కూడా ప్లీజ్ రండి నా పేరు గోవర్ధన్ సురేఖ వాళ్ళ అమ్మగారు ఏరు కోరితే ఇచ్చిన పెళ్లి కొడుకుని ఊరి ఊరే ఉద్యోగం మాత్రం అమెరికా పెళ్లి చూపులకని వచ్చిన నేను నాకు తెలిసిన నిజాన్ని మీతో స్వయంగా పంచుకుందామని వచ్చాను సురేఖ ఒక క్షణం ముందు వరకు బహుశా నాకు కాబోవదు కానీ ఈ క్షణం నుంచి నా తోబుట్టుఇజ్ మై సిస్టర్ దానికి ఈ సాక్షి చెప్పండి పిల్లల్ని కాసే బయటకు తీసుకుని పెద్దమ్మా ఆంటీ నా అబ్బాయి అమెరికా తీసుకెళ్ళిపోతాడా అవును రంగా గారు సురేఖ మనసా వాచ కర్మణ లిటరల్ గా మీకే అంకితం అయిపోయింది ఆమె తల్లిదండ్రుల ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియపరచలేక నా సహాయం కోరింది అయినా ఆమె తల్లిదండ్రుల ఇష్టానికి విరుద్ధంగా ఏం జరిగినా అది ఎవ్వరికీ శ్రేయస్కరం కాదయ్యా నేను ఇలా మాట్లాడుతున్నందుకు మీరు తప్పగా అనుకోవద్దు అక్క మా అమ్మ చాలా మొండి మనిషి పట్టుదల ఎక్కువ తన పంత నగ్గించుకోవడం కోసం నా జీవితాన్ని బలి చేయడానికి వెనకాడదు సురేఖ వస్తావా సురేఖ ఇది మామూలు పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయం కాదు నువ్వు కట్టుకునేది నాన్నొక్కనే కాదు నా బాధ్యతల్ని కూడా నాకు తెలుసండి మీ భార్యగా రావడానికి ఎంత గర్వపడుతున్నానో ఆ పిల్లలకి తల్లిగా వస్తున్నందుకు అంత ఆనందపడుతున్నాను ఏమండి మీరు వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి ఆయనకేమైనా ఉన్నాయేమో తెలుసుకోండి ఇంకా అభ్యంతరం ఏంటని అడుగుతున్నారా చి దరి పుట్టు సంబంధం ఎలా ఒప్పుకోగలుగుతున్నారండి అసలు మీరు తండ్రి ఒప్పుకున్నాను అంటే ఆల్రెడీ తండ్రి మనిషిని అల్లుడుగా ఒప్పుకున్నా చూడమ్మా నువ్వు ఎక్కడో ఉన్న అమెరికా సంబంధాల గురించి తెలుసుకున్నావే మావి గారు ఈ విషయంలో మీరేం మాట్లాడద్దు ఎంతైనా మీరు మీ కొడుకు ఒకటే అదే ఆ శ్రీనివాసాచార్యుల గారికి కూతురు ఉండుంటే ఇలా రెండో పెళ్లి వాడికి ఇచ్చి చేస్తుండేవారా ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడుతున్నాం మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి తనకు సమతమే అని చెప్పింది మా ఇంట్లో వాళ్ళు ఇష్ట ఇష్టాలతో ప్రమేయం లేదని కూడా చెప్పింది వాళ్ళు పెద్ద మనుషులు మర్యాదస్తులు గనక వెంటనే ఒప్పేసుకోకుండా నన్ను కూడా సంప్రదించారు మన అమ్మాయిని అడిగితే నిజమేనంది ఈ కథలో నేను ఎక్కడా లేను చచ్చిపోయాను అంతేగా మనం బతికున్నాం గనక దాని ఇష్ట ప్రకారం పెళ్లి చేయడం మంచిది అది చిన్న పిల్లండి నచ్చ పరిస్థితి పోయి పెళ్లి చేస్తాను అంటారేంటి అది చిన్నపిల్ల కాదు ఈస్ అ మేజర్ ట్యూ యూ నో దా ఏంటి మీది మీది పసులు కొడతారా పెళ్లయ్యాకి ఎప్పుడైనా కొట్టేనా లేదు ఇంకెక్కు మాట్లాడితే అదే చేయాల్సి

ఎవరైనా అక్షింతలు ఇస్తేగా ఇదిగో నమ్మ అక్షింతులు చూడగల నీ కూర్చుని నా తోబుట్టులా చూసుకుంటాను నీకేం దిగులు అక్కర్లేదు సొరగా వెళ్ళు అయినా వాళ్ళ తలుపులు దొరక ముందే వచ్చేసి అంత మంచి పిల్ల అనిపించుకోక్కర్లా ఆ టేబుల్ ఎందుకు చేతి మోతా కొంచెం ప్రాబ్లం వచ్చిందా రిపేర్ చేయించాలి సైకిల్ పార్క్ చేసి వెళ్ళిపోయే అంటే నేను నడిచి వెళ్ళాలా లేడీ సైకిల్ నేను జెంట్స్ నీ చెంది చెంచాలి అబ్బా రెండిట్లో ఉండేది ఒకటే బ్యాటరు కదా మన మనసు అంటే ఏమిటమ్మా ఇవాళ చైర్మన్ గారు వస్తారు అందరూ ఎలర్ట్ గా ఉండాలని చెప్పానా చాలా ఎలర్ట్ గా ఉంటాను రావడం అయిపోయింది నన్ను చడమడ వాయించడం అయిపోయింది ఇక మిగిలింది నా ఉద్యోగం ఊడిపోవడమే సారీ సారీ లేదు లేదు నాకు ఇద్దరు భార్యలు ఆరుగురు సంతానం ఈ ఉద్యోగం కొత్త ముస్టెత్తుకు బతకాలి రిజిగ్నేషన్ లెటర్ ఇస్తావో డిస్మిస్ లెటర్ తీసుకుంటావో ఆయన గట్టిగా అసలు విషయం ఏంటో చెప్పాను ఆర్ప అశ్రమం కుక్క పిల్లలు ఇలాంటి ఆక్రందల్లో ఆర్పనాదాలు తప్ప ఒక లాలి వినిపించదు ఒక జోల వినిపించదు పుడుచుకోండి ఆ పసి కందుల్ని చీకటి గదుల్లో తలుచుకుంటే నా నరాలు పట్టు సార్ కూర్చోండి అనాథాశ్రమం మెరుగుపరచాలని బెనిఫిట్ షో కోసం చిరంజీవి సౌభాగ్యవచ్చిన అడుగు కట్టి ముందుకు వచ్చింది తనుండేది ఒకే ఒక గది మనది విశాల ప్రాంగణం కదా అని రిహార్సల్ చేసుకుంటుంది తను చేసిన తప్పే డిస్మిస్ చేసేయండి చెయ్యడు ఇంత మహత్తర కార్యక్రమం శుభప్రదం కావాలని కోరుకుంటూ నేను ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను శుభం నిన్ను నేను రావడం కొంచెం ఆలస్యం అయితే ఏమైపోయేది ఇంత బ్రహ్మాండమైన యాక్టింగ్ చూసే అవకాశం పోయేది నువ్వు ఎస్పీ బాలుగారి లాగా మంచి సింగర్ వే కాదు మంచి ఆర్టిస్ట్ వే అయిపోతావు గొప్ప పేరు వచ్చేస్తుంది అప్పుడు నేను నా పేరు మార్చేసుకుంటా ఏమని మార్చుకుంటా సావిత్రి గారని ఎందుకో బాలుగారి వారి పేరు సావిత్రి భోజనం రెడీ రండి ఓహో ఇవాళ నీ చేతి వంట కాబోలు ఏ రాగంలో చేసావు తల్లి ఇందోళలోనా అఠానాలోనా రాగమాలికలో ఇదేంటిది ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా ఏమిటి ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినవేనా నాకు ఇప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు అదే చేసావో తెప్పించావో అది వేరే విషయం గెస్టులు ఎవరినైనా పిలిచావా అక్కా బావగారు పిల్లల్ని తీసుకుని కోడైపోయినాలు ఎందుకు వెళ్ళారో తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు కనక అదొక్కటే కారణం కాదు ఇంకో కారణం ఏమిటో ఇప్పుడు ఫోన్ వచ్చింది సారీ అండి ఇప్పుడు ఆయన ఇంకో జ్యువెట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా జ్యువెటా అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్ గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం అనుకుంటే నిజమే అనుకోండి వాళ్ళు కూడా అర్జెంట్ అంటున్నారు కాబట్టి మనం కూడా అదే మూడ్ లో ఉన్నాం కాబట్టి ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడుతున్నాను మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి తనకి సమర్థమే అని చెప్పింది మా ఇంట్లో వాళ్ళు ఇష్ట ఇష్టాలతో ప్రమేయం లేదని కూడా చెప్పింది వాళ్ళు పెద్ద మనుషులు మర్యాదస్తులు గనక వెంటనే ఒప్పేసుకోకుండా నన్ను కూడా సంప్రదించారు మన అమ్మాయిని నడితే నిజమేనంది ఈ కథలో నేను ఎక్కడా చచ్చిపోయాను అంతేగా మనం బతికున్నాం గనక దాని ఇష్ట ప్రకారం పెళ్లి చేయడం మంచిది అది చిన్నపిల్లండి నచ్చ చెప్పాల్సింది పోయి పెళ్లి చేస్తానంటారంటే అది చిన్నపిల్ల కాదు

ఇంకా పచ్చింపులు ఏమిటే లక్షణంగా అమ్మాయిని ఎవరైనా అక్షింతలు ఇస్తేగా ఇవిగో నమ్మ ఆక్షింతలు చూడగిలా నీ కూర్ని నా తోబుట్టులా చూసుకుంటాను నీకేం దిగులు అక్కర్లేదు వెళ్ళు తలుపులు ధర ముందే వచ్చేసి అంత మంచి పిల్లలు అనిపించుకోకర్లా టేబ్రేక్ ఎందుకు చేతి మాత్ర కొంచెం ప్రాబ్లమ్ వచ్చింది రిపేర్ చేయించాలి సైకిల్ పార్క్ చేసి వెళ్ళిపోయాయి అంటే నేను వెళ్ళాలా లేడీ సైకిల్ నేను జెంట్స్ రెండిట్లో ఉండేది ఒకటే మ్యాటర్ కదా అంటే ఏమిటమ్మా ఇవాళ చైర్మన్ గారు వస్తారు అందరూ అలర్ట్ గా ఉండాలని చెప్పాను ఆఫీస్ టైం లో డాన్స్ ఏమిటి సారీ సార్ ఆయన చాలా అలర్ట్ గా ఉంటాను రావడం అయిపోయింది నన్ను చడామడ వాయించేయడం అయిపోయింది ఇక మిగిలింది నా ఉద్యోగం ఊడిపోవడమే సారీ సార్ సారీ లేదు పూరి లేదు నాకు ఇద్దరు భార్యలు ఆరు రాడ సంతానం ఈ ఉద్యోగం పోతే ముస్తెత్తుకు బతకాలి రిజిగ్నేషన్ లెటర్ ఇస్తావో డిస్మిస్ లెటర్ తీసుకుంటావో ఆయన అంత గట్టిగా కరుస్తుంటే అసలు విషయం ఏంటో చెప్పవే ఆర్పనే అనాథాశ్రమం కుక్కు పచ్చలారని పిల్లలు ఇలాంటి ఆక్రందల్లో ఆర్తనాదాలు తప్ప ఒక లాలి వినిపించదు ఒక జోల వినిపించదు పుడుచుకోండి ఆ పసికందుల్ని చీకటి గదుల్లో తలుచుకుంటే నానరాలు పట్టు తక్కువ సార్ కూర్చోండి కూర్చోండి సార్ అనాథాశ్రమం మెరుగుపరచాలని బెనిఫిట్ షో కోసం మీ చిరంజీవి సౌభాగ్యవతి నడుం కట్టి ముందుకు వచ్చింది తనుండేది ఒకే ఒక్క గది సలాభావం చేత మనది విశాల ప్రాంగణం కదా అని రిహార్సల్ చేసుకుంటుంది పని చేసిన తప్పే డిస్మిస్ చేసేయండు చెయ్యడు ఇంత మహత్తర కార్యక్రమం శుభప్రదం కావాలని కోరుకుంటూ నేను ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను శుభం భగవాన్ నేను రావడం కొంచెం ఆలస్యం అయితే ఏమైపోయేది ఇంత బ్రహ్మాండమైన యాక్టింగ్ చూసే అవకాశం పోయేది ఆహా నువ్వు ఎస్పీ బాలుగారి లాగా మంచి సింగర్ వే కాదు మంచి ఆర్టిస్ట్ వే అయిపోతావు గొప్ప పేరు వచ్చేస్తుంది అప్పుడు నేను నా పేరు మార్చేసుకుంటా ఏమని మార్చుకుంటా సావిత్రి గారని ఎందుకో బాలుగారి వారి పేరు సావిత్రి ఓహో ఇవాళ నీ చేతి వంట కాబోలు ఏ రాగంలో చేసావు తల్లి ఇందోళలోనా అఠానాలోనా రాగమాలికలో ఇదేంటిది ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా అన్ని అంటే ఆయ్ ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినారా నాకు ఇప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు బర్త్డే చేసావో తెప్పించావో అది వేరే విషయం గెస్టుల్లో ఏమన్నా అనిపించావా ఏమండీ అక్కా బావగారు పిల్లల్ని తీసుకుని కోడైపోయినాలు ఎందుకు వెళ్ళారో తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు కనక అదొక్కటే కారణం కాదు ఇంకో కారణం ఏమిటో ఇప్పుడు ఫోన్ వచ్చింది ఉన్నారండి సారీ అండి ఇప్పుడు ఆయన ఇంకో జ్యువెట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా జ్యువెటా అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్ గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం అనుకుంటా నిజమే అనుకోండి వాళ్ళు కూడా అర్జెంట్ అంటున్నారు కాబట్టి మనం కూడా అదే మూడ్లో ఉన్నాం కాబట్టి రండి బ్రహ్మాండమైన పాట వస్తుంది మీరు చేయగలరు